Praise the lord. యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ నామంలో మీకు నా వందనాలు తెలియచేస్తున్నాను. క్రిస్మస్ సందర్భంగా కొన్ని అంశాలు చూద్దాం. క్రీస్తు పుట్టకముందు క్రీస్తుని గూర్చి చెప్పిన ప్రవక్తల మాటలు, ప్రవచనాలు చూద్దాం. ముందుగా యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనంలో యెషయా ప్రవక్త ఏం చెప్పాడో చూద్దాం. కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును అనే మాటలు ఇక్కడ రాయించడం చూస్తాం. యెషయా చెప్పిన మరొక లేఖనం చూద్దాం. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనంలో, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఈ మాటలు మనం ఇక్కడ గమనిస్తాం. మరొక ప్రవక్త చెప్పిన మాటలు చూద్దాం. మీకా గ్రంథం 5వ అధ్యాయము 2వ వచనంలో, బెత్లెహేము ఎఫ్రాతా యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీలను ఏలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను అనే మాటలు మనం ఇక్కడ చూస్తాం. క్రీస్తు పుట్టిన తర్వాత దేవదూతలు పరలోకం నుండి దిగివచ్చి కొంతమంది గొర్రెల కాపర్లతో చెప్పిన మాటలు లేఖనాల్లో ఏమి రాయించారో చూద్దాం. లూకా సువార్త 2వ అధ్యాయము 10, 11 వచనాల్లో గమనిస్తే, అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు అని చెప్పడం చూస్తాం. క్రీస్తు పుట్టిన తర్వాత సుమెయోను ప్రవక్త చెప్పిన మాటలు లూకా సువార్త 2వ అధ్యాయము 27 నుండి 33 వరకు చూద్దాం. అంతటా ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన విషయమై జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైన యేసును దేవాలయంలోనికి తీసుకుని వచ్చినప్పుడు అతడు తన చేతులలో ఆయనను ఎత్తుకొని దేవుణ్ణి స్తుతించుచూ ఇట్లా నేను, నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానంతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూచితిని అని చెప్పినప్పుడు యోసేపును ఆయన తల్లియు ఆయనను గూర్చి చెప్పబడిన మాటలను విని ఆశ్చర్యపడినట్లుగా మనం ఇక్కడ చూస్తాం. లూకా సువార్త 2వ అధ్యాయము 38వ వచనంలో అన్న ప్రవక్తిని ఏం చేస్తుందో చూద్దాం. ఆమె కూడా ఆ గడియలోని లోపలికి వచ్చి దేవుని కొనియాడి యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరితో ఆయనను గూర్చి మాట్లాడుచుండెను అనే మాటలు ఇక్కడ రాయించారు. జీసస్తో సహవాసం చేసి శిష్యులు చెప్పిన మాటలు చూద్దాం. Saviour to the world, word of God, light to the world, life to the world, joy to the world. Thank you for watching. God bless you. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.